పోయిన సర్కారోళ్ళు శేషాచలం అడవులు సగం మింగిండ్రు అని ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు, లేదు కొత్త సర్కారోళ్ళు వచ్చినాకనే కబ్జాలు పెరిగినాయి అని పోయిన పంక పార్టీ వాళ్ళు శేషాచలం అడవులలో ఉన్న భూములు కబ్జా పెట్టిర్రని ఒకళ్ళ మీద ఒకళ్ళు తూటాలసొంటి మాటలు పేలుస్తూనే ఉన్నారు. గిదే ముచ్చట మీద మంత్రుల మీటింగ్లో కూడా మాట్లాడిర్రు. అయితే గా ముచ్చట్ల ఇప్పుడు గి వీడియోలు బయటికి ఇడిచిర్రు గిలాస పార్టీ వాళ్ళు.
ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ గాలి మోటారెక్కి మీద తిరుక్కుంటా కింద ఏమేముంది ఎట్టెట్టుందనేటిదంతా వీడియోలు తీసిండు. అదంతా శేషాచలం అడవి. అడవి నడిమిట్ల గిట్ల గీతలు పెట్టి చూపెట్టేటిదంతా కబ్జా చేసిన చోటాట. నడిమిట్ల ఓ ఇల్లు కూడా ఉంది మళ్ళా. అయితే సార్ ఇయ్యాల తిరిగింది లేదు, గా వీడియో ఇయ్యాల తీసింది కాదు. షానుద్దుల కింద తీసిన వీడియోనే గాని అంతా విచారించుకున్నాక కుర్దు పవన్ కళ్యాణ్ సారే ఇయ్యాల ట్విట్టర్ గుట్ల పెట్టిండు. ఇంత మునుపోపాలి శేషాచలం అడవులలో తిరిగేతందుకు పోయినప్పుడు మంగళంపేట అడవులలో తీసిన వీడియో ఇది. అంటే వీడియో పాతదే గాని ముచ్చట కొత్తదన్నట్టు. మొత్తం అడవెంత, అందులో కబ్జా పెట్టిందెంత, ఎవరెవరు ఎంతెంత కబ్జా పెట్టిరు అనేటి వివరాలన్నీ రాసిండు కూడా ట్విట్టర్ గుట్లే. అయితే ఓ డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమి కబ్జా పెట్టిరు అనేది సార్ అంటున్న మాట. అది కూడా పాత అడవుల మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ పెట్టిందేనట మళ్ళా. ఇది మేమంటున్న మాట కాదుల్లో, కుడుదు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ ట్విట్టర్ గుట్లే రాసిన ముచ్చటే. అయితే అదంతా వాళ్ళ తాత ముత్తాతల కాలం కెంచి వారసత్వంగా వస్తున్న ఆస్తిని పెద్దిరెడ్డి సార్ అంటుంటే అడవి నడిమిట్లా అట్టెట్టొచ్చింది అనేది వీళ్ళు అంటున్న మాట. ఈ వీడియో తీసిన ముచ్చట ఇంత మునుపోపాలి క్యాబినెట్ మీటింగ్ లో చెప్పిండు కూడా పవన్ కళ్యాణ్ సారు. అయితే గా వీడియోలో ఏముంది ఏముందని అందరు అనుకుంటుండగానే ఇవాళ గా వీడియోలు బయటికి ఇడిచిండు అన్నట్టు. అయితే అడవి అధికారులతో మీటింగులు పెట్టి అడవి భూములను కబ్జా పెట్టిన వాళ్ళు, ఇంత మునుపు భూ కబ్జా కేసులు ఎవరెవరి మీద ఎన్నెన్ని ఉన్నాయి అనేటి వివరాలన్నీ వెబ్సైట్ లో పెట్టాలని ఆర్డర్లు వేసిండట కూడా అధికారులకు. గట్లయితే ఎవరెంత కబ్జా పెట్టిర్రు, ఎవరి పేరు మీద ఎంతెంత భూమి ఉందనేటి ముచ్చట్లన్నీ పబ్లిక్ కు ఎరక చెప్పొచ్చు అనేది సార్ ఆలోచన కావచ్చు. ఇప్పుడు ఇదే ముచ్చట మీద సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతుందబ్బా. చూడాలకి ముచ్చట మీద పంకపాటి వాళ్ళు ఏం మాట్లాడతారో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ ఏమంటాడో అనేటిదిగా.